హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఈరోజైతే నిజంగా ట్విస్ట్ల మీద ట్విస్ట్ ఇవి జరుగుతూనే ఉంది. వీళ్ళిద్దరు కలిసిపోతారు అనుకున్న సమయానికి ఎవరో ఒకరు వచ్చి మధ్యలో ఆటంకాలు వేస్తూనే ఉంటారు. అలాగే జడ్జి గారు కూడా వాటన్నిటిని నమ్మి దేవా మీద ఇంకా అపనమ్మకాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ఎన్ని ప్రయత్నాలని చేస్తుంది పాపం మిథున మాత్రం. అయినా కానీ వాళ్ళ తండ్రిని ఖచ్చితంగా ఒప్పించాలి, తన భర్త మంచివాడు అని ఆయన నోటి వెంట రప్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అయినా కానీ నమ్మినట్లే ఉంటున్నారు. ఎవరో ఒకరు మాటలు విని మళ్ళీ సందేహం అయితే పడుతున్నారు. కానీ ఒక తండ్రిగా ఆయన కూడా మంచివాడు. ఎందుకంటే తన కూతురు భవిష్యత్తుని ఒక ఆ రౌడీ చేతిలో పెడితే ఎలాగా అనే ఒక సందేహంలో అయితే మిథున నాన్నగారైతే ఉంటారు. ఇక ఈరోజు ఎపిసోడ్ మొత్తము చూడు, ఇప్పటి వరకు తను నిన్ను ప్రేమిస్తున్నానని కానీ నిన్ను భార్యగా ఒప్పుకున్నట్లు నాకు ఎక్కడా అనిపించలేదు. తన నోటి వెంట ఒక్కసారి కూడా ఆ మాట రాలేదు. నువ్వు తన నోటి వెంట ఆ మాట చెప్పిస్తే నేను నమ్ముతాను అని చెప్పేసి మిథున వాళ్ళ నాన్నగారు అంటే జడ్జి గారు అయితే చెప్తాడు. ఇక దేవా మాత్రం అందరి ముందు, ఫ్యామిలీ అంతా ముందు కూడా కామ్గా అయితే మౌనంగా ఉండిపోతాడు. తన ప్రేమను మాత్రం నోటితో వ్యక్తం చేయలేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ చూస్తూ ఉంటారు, ఏంటి వీడు ఏమీ మాట్లాడట్లేదు, ఏమీ చెప్పట్లేదని. కానీ మిథున మాత్రం అర్థం చేసుకుంది, మీరందరూ తనని మాటలతో తన నా మీద ఉన్న ప్రేమను చెప్పమంటున్నారు, కానీ తన కళ్ళల్లో నా ప్రేమను నేను చూసుకున్నాను, కాబట్టి తను చెప్పని అవసరం లేదు, తను నన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. కానీ మనుషులం కదా, పేరెంట్స్ అస్సలు ఒప్పుకోరు కదా. లేదు నాకు అంత నమ్మకం లేదు, నువ్వు చూస్తే నీకు కనిపించిందేమో, నాకైతే కనిపించలేదు, తన నోటి వెంట వస్తేనే నేను నమ్ముతాను అన్నట్టుగా జడ్జి గారు అయితే చెప్తూ ఉంటారు. ఇక ఫ్యామిలీ అంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు దేవా మాట కోసం. కానీ దేవా మాత్రం ఏమీ మాట్లాడు, కామ్గా ఉంటాడు. ఇక దేవా వాళ్ళ నాన్నగారు చెప్తాడు, సార్ మీరు చెప్పింది అక్షరాల నిజమే, ఏ అమ్మాయి తండ్రి అయినా కానీ ఇలాగే చేస్తాడు, ఎందుకంటే ఇలాంటి రౌడీకి ఇచ్చి పెళ్లి చేసేదానికి ఎవ్వరూ ఒప్పుకోరు, నేను కూడా అంతే చేస్తుండేవాడిని. కానీ ఒకటి, అన్ని విషయాల్లో నా కొడుకు తప్పు చేశాడంటే నేను నమ్ముతాను, కానీ మిథున విషయంలో తప్పు చేస్తాడు, చేయబోతున్నాడు అని అంటే మాత్రం నేను అస్సలు నమ్మను. వాడు మిథున విషయంలో చాలా అంటే చాలా ప్రేమ వాడి మనసులో ఉంది, కానీ అది వ్యక్తపరచట్లేదు. తనని ఏ విషయంలో కూడా తనని ఇబ్బంది పెట్టడు, నేను గ్యారంటీ అన్నట్టుగా చెప్తాడు. అయినా కానీ జడ్జి గారు మాత్రం అస్సలు ఒప్పుకోరనమాట. ఇవన్నీ కాదు, నువ్వు నాతో పాటు వచ్చేసే మిథున అని చెప్పగానే ఇక మిథున ఇంకొక కండిషన్ అయితే పెడుతుంది. 10 రోజులు నేను దేవాని మన ఇంటికి తీసుకుని వస్తాను డాడీ, సో మీరే చూడండి తనలో ఎంత మంచివాడో, తను ఎంత మంచివాడో, తను కూడా మీకు నచ్చుతాడు, మీకు కానీ నచ్చకపోతే అప్పుడు చూస్తాను అంటే, నచ్చకపోతే ఏం చేస్తావు ఇప్పుడే చెప్పు అనగానే, ఇక నువ్వు మీరేం చెప్తే అది చేస్తాను అని చెప్పేసి ఒప్పుకొని దేవాని వాళ్ళ ఇంటికి తీసుకోబోయేదానికి ఒప్పిస్తుంది మిథున. ఇక ఇద్దరు కలిసి హ్యాపీగా అక్కడికి వెళ్ళేదానికైతే ఒప్పుకుంటారు. కానీ దేవా మాత్రం ఒక్క డైలాగ్ కూడా లేదు, జస్ట్ ఎక్స్ప్రెషన్స్తోనే సీరియల్ మొత్తం అయిపోతుందనే చెప్పాలి. కానీ తను మాత్రం చాలా అంటే సందేహంలోనే ఉన్నాడు. ఇంకా తను ఏమీ మాట్లాడలేకపోతున్నాడు. మిథునను ప్రేమిస్తున్నాడా లేదా అనేది తనకే అర్థం కాని అయోమయ స్థితిలో అయితే ఉండిపోయాడు దేవా. ఇక మిథున వాళ్ళ అమ్మ మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నా కొడుకు నా కూతురు అల్లుడు ఇంటికి వస్తున్నారని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ హారతికి సిద్ధం చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ చెల్లెలు అయితే నిజంగా అక్క చాలా గ్రేట్ అమ్మా, ఆ బావని తీసుకొని మన ఇంటికి వస్తుందంటే ఒకప్పుడు నాన్నకి బావ పేరు మాట్లాడితేనే ఒప్పుకునేవాడు కాదు, కానీ ఇంటికి తీసుకొచ్చేదానికి ఒప్పుకున్నాడంటే నిజంగా అక్క చాలా గ్రేట్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మ కూడా నిజమే, దేవ మనిషి మాత్రం చాలా మంచోడు, కానీ తనకి రౌడీ అనే ఒక ముద్ర మాత్రమే ఉంది, కానీ మనిషి మాత్రం చాలా మంచోడు. నిజంగానే దేవ ఆయన మనసును గెలుచుకొని ఇంటి అల్లుడుగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ కూడా చాలా నమ్మకంగా అయితే ఉంది. చూడాలి ఇక వీళ్ళిద్దరి ప్రయాణం ఈ 10 రోజుల్లో ఎట్లాంటి మార్పుని తీసుకుని వస్తుందో జడ్జి గారికి, అలాగే వాళ్ళు మారుతారా లేకపోతే దేవానే మారుతాడా అనేది చూడాలి. ఇక వీళ్ళిద్దరి ప్రయాణం ఎలా కొనసాగుతుందో డైరెక్టర్ చేతిలోనే ఉంది. అందరి మనసుల్ని గెలుచుకుని హ్యాపీగా ఈ కుటుంబం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.